నమస్కారం, my farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. దక్షిణ భారతదేశంలో ఖరీఫ్ వేరుశనగ సేద్యం ప్రారంభం. దక్షిణ భారతదేశంలోని ప్రముఖ వేరుశనగ ఉత్పాదక రాష్ట్రాలైన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలలో ముందుగానే కురిసిన వర్షాల వలన సాగు పనులు చేపడుతున్నారు. కాగా ఖరీఫ్ సీజన్ కోసం రాష్ట్రంలో నిర్ధారిత లక్ష్యం 3,06,000 హెక్టార్లకు గాను ఈసారి జూన్ 6 నాటికి గత ఏడాది ఇదే వ్యవధిలోని 18,400 హెక్టార్ల నుండి 18,200 హెక్టార్లకు విస్తరించింది. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో సేద్యం పనులు కొనసాగుతున్నాయి. కాగా వచ్చే 15 రోజులలో విస్తీర్ణం పెరిగే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం పంటపై ఉచితం సునిశ్చితం చేసేందుకు హర్యానా, గుజరాత్, ఉత్తరప్రదేశ్ నుండి కనీస మద్దతు ధరతో యాసంగి సీజన్ సరుకుతో సహా 5750 టన్నుల వేరుశెనగ కొనుగోలు చేసేందుకు సన్నాహాలు చేపడుతున్నది. ఉత్తరప్రదేశ్లోని మైనపురి, ఏటా పరిసర ప్రాంతాలలో కలిసి ప్రతిరోజూ సుమారు 3 నుండి 4 వేల బస్తాల కొత్త వేరుశెనగ రాబడి కాగా 5,000 నుండి 5,800 ధరతో వ్యాపారమైంది. అయితే వచ్చే వారం నుండి రాబడులు మరింత పెరిగే అవకాశం కనిపిస్తున్నది. గత వారం మహారాష్ట్రలోని మరాఠ్వాడా ప్రాంతంలో 20 నుండి 25 వేల బస్తాల కొత్త సరుకు రాబడి కాగా 5,000 నుండి 5,400, విదర్భ, అకోలా, అమరావతి, వాషిం ప్రాంతాలలో 15 నుండి 20 వేల బస్తాలు సరుకు రాబడి కాగా బెస్ట్ 5,200 నుండి 5,400, మీడియం 5,000 నుండి 5,100, సాధారణ రకం 4,400 నుండి 4,500 ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని నీమచ్, మందసోర్ మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లో 45 నుండి 50 వేల బస్తాల సరుకు రాబడిపై నాణ్యమైన సరుకు 5,000 నుండి 5,250, మీడియం 4,800 నుండి 5,000, సాధారణ రకం 4,400 నుండి 4,700 మరియు ఒడిషాలోని బరంపురం, కటక్ ప్రాంతాలలో 5,200 నుండి 5,500 ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, ఎమ్మిగనూరు, ఆదోని, అనంతపురం జిల్లాలలో నాణ్యమైన వేరుశనగ 6,000 నుండి 6,500, మీడియం 4,000 నుండి 5,000, వేరుశనగ గింజలు చెన్నై డెలివరీ 80 నుండి 90 కౌంట్ 9,500 నుండి 9,600, కళ్యాణి 7,500 నుండి 7,700 మరియు మహారాష్ట్ర కోసం 70 నుండి 80 కౌంట్ 9,900 నుండి 10,000, 60 నుండి 70 కౌంట్ 10,600, 60 నుండి 65 కౌంట్ 10,750 నుండి 10,800, 90 నుండి 100 కౌంట్ 9,200 నుండి 9,300, కళ్యాణి 7,500, చెన్నై కోసం 7,700 ధరతో క్వాలిటీ ప్రకారం వ్యాపారమైంది.
కర్ణాటకలోని అన్ని మార్కెట్లలో కలిసి సంతరోజు సుమారు 7 నుండి 8 వేల బస్తాల సరుకు రాబడి కాగా, కదిరి లేపాక్షి రకం 5,500 నుండి 6,500, పీనట్ 6,500 నుండి 7,300, చెల్లకేరేలో వేరుశనగ గింజలు 80 నుండి 90 కౌంట్ 9,300, 60 నుండి 70 కౌంట్ 9,700, 60 నుండి 65 కౌంట్ 9,900 నుండి 10,000, 90 నుండి 100 కౌంట్ 9,100, కళ్యాణి 7,750 ప్రతి క్వింటాలు ధరతో నాణ్యతానుసారం వ్యాపారమైంది. గుజరాత్లోని అన్ని మార్కెట్లలో కలిసి గతవారం సుమారు 55 నుండి 60 వేల బస్తాల సరుకు రాబడి కాగా, G20 రకం వేరుశనగ 5,400 నుండి 5,500, మీడియం 5,250 నుండి 5,400, సాధారణ రకం 5,100 నుండి 5,200 మరియు B28 రకం సరుకు బెస్ట్ 5,400 నుండి 5,550, మీడియం 5,350 నుండి 5,400, సాధారణ రకం 5,150 నుండి 5,250 మరియు వేరుశనగ గింజలు ముంద్రా డెలివరీ 50 నుండి 60 కౌంట్ 8,300, 50 నుండి 55 కౌంట్ 8,375, 40 నుండి 50 కౌంట్ 8,450, 38 నుండి 42 కౌంట్ 8,650 మరియు జావా రకం సరుకు 80 నుండి 90 కౌంట్ 9,300, 50 నుండి 60 కౌంట్ 10,300, తిజ రకం 80 నుండి 90 కౌంట్ 8,900, 50 నుండి 60 కౌంట్ 9,200 ధరతో నాణ్యతానుసారం వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.